అలాగే నందలూరు సుమంత్ రెడ్డి గారిని కూడా కండువా కప్పుకోవాల్సిందిగా, కంచర్ల యానాది రెడ్డి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. నందలూరు వెంకటరెడ్డి. అలాగే నందలూరు ప్రవీణ్ కుమార్ రెడ్డిని కూడా సాదరంగా ఎక్కడున్నా కూడా వేదిక వద్దకు వచ్చి కండువా కప్పించు. నందలూరు కండువా కప్పుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఉప్పులేటి సుబ్రహ్మణ్యం గారిని కూడా కండువా వేసి అలంకరించవలసిందిగా కోరుచున్నాం.
మన ప్రాంతాన్ని, మన రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని ఆంధ్ర రాష్ట్రంలో గణనీయంగా అభివృద్ధి అయినటువంటి స్థాయిలో
నమస్తే, నా పేరు నందలూరు సుబ్రహ్మణ్యం రెడ్డి, దాదివానిపల్లి గ్రామం, బుజ్జివారిపల్లి పంచాయతీ. మేము ఈరోజు పార్టీ మారడానికి కారణం, మాకు ఎటువంటి వైఎస్ఆర్సీపీలో ఎటువంటి అభివృద్ధి లేదు మాకు. మేము గత కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్లో ఉన్నాము, తర్వాత వైఎస్ఆర్సీపీలో కొనసాగించాము. కానీ ఈ రోజుకి మాకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. మా ఊరికి రోడ్డు కావాలని ఎమ్మెల్యే గారికి, కొరముట్ల శ్రీను గారికి ఎన్నోసార్లు విన్నవించుకున్నాము. అయినా కానీ ఆయన పట్టించుకోలేదు.
అదేవిధంగా మా ఊర్లో నుంచి మా హరిజనవాడికి, వడ్డిపల్లికి దారి వేయమని అడిగాము. సరేలే అని చెప్పేసి అన్నారు. కానీ అది కూడా చేయలేదు. కనీసం దాదివానపల్లి గ్రామం ఎక్కడుంది అనేది కూడా ఎవరికి తెలియదు. ఏ నాయకుడైనా కానీ మా ఊర్లోకి ఇంతవరకు వచ్చిందే తెలియదు. వాళ్ళు ఎలాగైనా కానీ వైఎస్ఆర్సీపీను ఓట్లయితే మనకు పడతాయిలే అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ తర్వాత పోయి మేము మన కుడా ఛైర్మెన్ ముక్కా రూపానంద రెడ్డి గారిని కలిసాము. ఆయన మాకు అన్ని హామీలు ఇచ్చాడు. మీ ఊరికి ఏం కావాలన్నా, రోడ్డు కావాలన్నా, గుడి విషయమైనా సరే,
అన్నీ నేను ముందుండే చేస్తాను.
వీధి లైట్లైనా సరే, ఒకవేళ గవర్నమెంట్ ఫండ్ లేకున్నా నా సొంత ఫండ్ అయినా కానీ మీకు పెట్టి మీకు చేపిస్తాను, మీకేం కావాలో చేస్తామని చెప్పేసి ఆయన మాకు హామీ ఇచ్చాడు. అందుకని మాకు సంతృప్తి కలిగి ఆయన పార్టీలో, ఆయన ఆధ్వర్యంలో మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది.
ఎన్డీఏ కూటమి చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి రైల్వే కోడూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంతోమంది తెలుగుదేశం పార్టీ తరఫున జాయిన్ కావడం జరుగుతుంది. ఎందుకంటే తల్లికి వందనం కార్యక్రమం అయితేనేమి, ఫ్రీ బస్సు అయితేనేమి, ఎన్నో కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఎన్డీఏ కూటమి చేయడం జరుగుతుంది. ఈ అభివృద్ధిని చూసి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. తల్లికి వందనం కార్యక్రమం ఎందుకు పెట్టారా అనే ఆలోచన చేస్తున్న సందర్భంలో నేను గడప గడప తిరుగుతున్న సమయంలో పిల్లలు చూసి ఎంతో బీద స్థితిలో ఉన్నారు. మనకు స్వాతంత్రం వచ్చి ఇన్నేళ్ళైనా కూడా చాలా బీద స్థితిలో ఉన్నారు. ఈ తల్లికి వందనం ఎందుకు పెట్టారని ఆలోచిస్తున్న సందర్భంలో నేను గడప గడప తిరిగేటప్పుడు చూస్తుంటే మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచనతో ఈ తల్లికి వందనం కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకు అంటే విద్యా వైద్యం అనేది బాగుంటే ఆ ఊరు బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది, ఆ దేశం బాగుంటుంది అని ఆలోచన చేసి మన ముఖ్యమంత్రి గారు ఈ తల్లికి వందనం కార్యక్రమం చేపట్టిన దానివల్ల ఎంతోమంది చదువుకోవడానికి వీలు కలుగుతాం.
రైల్వే కోడూరు
ఆంధ్రప్రదేశ్లోనే రైల్వే కోడూరు నెంబర్ 1 పొజిషన్లో ఉంది. సీఎం రిలీఫ్ ఫండ్ కార్యక్రమం అంత మంచిగా జరుగుతుంది. ఎవరు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినప్పుడు ఇంటికి పిలిచి అందరినీ పిలిచి ఇచ్చేవాళ్ళు. కానీ మన ప్రత్యేకంగా మన రైల్వే కోడూరులో మనమే సొంతంగా పోయి ఎమ్మెల్యే గారు అయితేనేమి, నేనైతేనేమి, ఎవరైనా సరే ఆ పంచాయతీకి పోయి ఆ పంచాయతీలో వాళ్ళ ఇంట్లో ఇచ్చినప్పుడు వాళ్ళ సంతోషం వాళ్ళు చూస్తుంటే ఎంతో చాలా ఆనందంగా ఉంది. ఇది మొన్న సీఎం గారి దగ్గరికి పోయినప్పుడు చెప్పడం జరిగింది. చాలా ఆయన అప్రిషియేట్ చేశాడు. చాలా మంచి కాన్సెప్ట్ ఇది, ఎవరు చేయని కాన్సెప్ట్ మీరు చేస్తున్నారు, వెరీ గుడ్ అని చెప్పి ఆయన కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. ఇది మంచి కార్యక్రమము. ఇది పేదలకు, పేషెంట్కి చాలా ఉపయోగపడుతుంది. 20 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు ఈ పాయింట్ ఎప్పుడు రైజ్ చేయలేదు, కానీ ఇప్పుడు రైజ్ చేస్తున్నారు. మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు 60-70 కోట్ల వరకు రోడ్డు వర్క్ చేయడం జరిగింది. ఈరోజు 22 కోట్ల వరకు స్టార్ట్ కాబోతుంది నెక్స్ట్ వీక్లో. ఇంకా 48 క్రోర్స్ వర్క్స్ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఇవ్వడం జరిగింది. మన కోడూరు డ్రైనేజ్ కొరకు 13 కోట్లు ఇది ఎస్టిమేట్ చేసి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా 2-3 నెలల్లో అవి శాంక్షన్ అవుతాయి. కోడూరుని ఆంధ్రప్రదేశ్లోని మొట్టమొదటి స్థానంలో చేయడానికి ప్రజల అభిమానంతో, వాళ్ళ ఆశీర్వాదంతో తప్పకుండా నేను కష్టపడి పనిచేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అనేది వారానికి ఒకసారి జాయినింగ్ ఉంటుంది, మీరు చూస్తారు. 3-4 డేస్కి ఒకసారి జాయినింగ్ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, ఏ పార్టీ లేదు. ఎన్డీఏ కూటమి రైల్వే కోడూరులో పర్మనెంట్గా ఏ నియోజకవర్గంలో లేనట్టుగా మంచి మెజార్టీతో ఇక వేరే పార్టీ గెలవదండి. ఇక్కడ అంతా ప్రజలు అంత ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమిలో ఎవరిని కంటెస్ట్ చేయించినా పెద్ద మెజార్టీతో గెలుస్తుంది. ఇంకా రాబోయే 30-40 సంవత్సరాలు వేరే పార్టీ రావడానికి ఆస్కారం లేకుండా ప్రజలు ఆశీర్వదిస్తున్నారు. వాళ్లకు ఏ విధమైన సమస్య వచ్చినా నేను దగ్గరుండి చేయడానికి సిద్ధంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
Cold storage
Renugunta విషయంలో నేనే ప్రత్యేకంగా నితిన్ గడ్కరీ దగ్గరికి, సార్ దగ్గరికి పోయేసి, ఈ పాత రోడ్డు బాగాలేదు సార్, 40-50 మంది చనిపోయినారు, మీరు ఖచ్చితంగా దీన్ని హెల్ప్ చేయాలంటే ఆయన 90 కోట్లు ఇమీడియట్గా శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్స్ అయిపోయినాయి, మద్రాస్ వరకు వర్క్ వచ్చింది. రాబోయే 10-15 డేస్లో వర్క్ కూడా పాత రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారు. కొత్త 4 లైన్స్ రోడ్డు కూడా మన ఫారెస్ట్ క్లియరెన్స్ వచ్చింది. అక్టోబర్ 1 నుంచి ఖచ్చితంగా అది కూడా స్టార్ట్ చేస్తారు. రాబోయే 3 ఇయర్స్లో 4 లైన్స్ రోడ్డు కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది.
కోల్డ్ స్టోరేజ్ ఎప్పుడు ప్రారంభిస్తారు సార్? కోల్డ్ స్టోరేజ్ రైతుల కోసం.
కోల్డ్ స్టోరేజీ గురించి మన సమస్యలు మన మనోహర్ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, మనం మంత్రి గారు, అదేవిధంగా మన అచ్చెన్నాయుడుకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనకు అవసరం, మన రైతులు బాగు చేయడానికి కోల్డ్ స్టోరేజ్ అనే అవసరం. తప్పకుండా అది రాబోయే 6 మంత్స్ లోపల ఖచ్చితంగా అది కూడా నెరవేరుస్తాం. ఈరోజు 20 సంవత్సరాల తర్వాత ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థిని గెలిపించడం మన కోడూరు ప్రజలు, అది ఆ జన్మలో మేము దాన్ని మర్చిపోలేము. ఎందుకంటే ఎన్ని జన్మలు ఎత్తినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఎందుకంటే 20 ఏళ్ళ తర్వాత గెలిపించారు కాబట్టి. ఇక్కడ ప్రతి ఒక్క విషయంలోనూ కోడూరుకి మన ముఖ్యమంత్రి గారు అయితేనేమి, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అయితేనేమి మంచి అభిమానంగా కోడూరుకి అన్ని రకాల మన పని చేయాలని వాళ్ళు చాలా సుముఖంగా ఉన్నారు. కాబట్టి ఇక వేరే పార్టీ రాకుండా చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 60-70% ఖాళీ అవుతుంది. మీరు చూస్తారు, ఒక 6 నెలలు 1 ఇయర్లో చూస్తారు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది. ఇక్కడ ఏ క్యాండిడేట్ ఎన్డీఏ కూటమి ఏ పార్టీ సింబల్ ఇచ్చినా, ఏ టికెట్ ఇచ్చినా కూడా ఖచ్చితంగా గెలవడానికి ప్రజల అభిమానంతో తప్పకుండా గెలుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
Thank you sir.